సూర్యాపేట జిల్లా పట్టభద్రులకు, నిరుద్యోగులకు, ఉపాధ్యాయులకు నమస్కారం అండి. మనకు గతంలో జరిగిన ఎలక్షన్స్ అనగా చట్టసభ ఎలక్షన్స్, ఎమ్మెల్యే ఎలక్షన్లు మరియు ఎంపీ ఎలక్షన్లు అండి. అవి రెండు కూడా పూర్తి అయిపోయినాయి. ఇక నెక్స్ట్ వచ్చే చట్టసభ ఎలక్షన్స్ మన ఎలక్షన్లు అంటే మన నిరుద్యోగుల, మన ఉపాధ్యాయుల, మన పట్టభద్రుల ఎలక్షన్లు అండి. అందులో భాగంగానే వరంగల్, ఖమ్మం, నల్గొండ ఈ మూడు ఉమ్మడి జిల్లాల నుండి ఈ యొక్క పట్టభద్రుల ఎలక్షన్లు రాబోతున్నాయి. కనుక పట్టభద్రులు అంటూనే ఇక్కడ అర్థం విజ్ఞులు, చదువుకున్నవారని మనకు తెలుసు. మామూలుగా ఎమ్మెల్యే ఎలక్షన్ల అయినా ఎంపీ ఎలక్షన్లు అయినా మెజారిటీగా పార్టీల నుండే ఎన్నుకోవడం జరుగుతుంది. అది మనకు అందరికీ తెలిసిన విషయమే. కానీ ఇక్కడ పట్టభద్రులు అనేవి కేవలం ఒక విజ్ఞులు, చదువుకున్న వారు సంబంధించిన ఎలక్షన్లు కాబట్టి మనం దీన్ని రాజకీయంగా చూడొద్దని నా యొక్క భావన. ఎందుకంటే గతంలో మనం చూసాం, రాజకీయంగా అధికారుల పార్టీలో ఉన్న వ్యక్తుల్ని ఈ యొక్క పట్టభద్రుల్లో మనం ఎన్నుకుంటే ఏమవుద్దంటే వారు ఆ ప్రభుత్వానికి లోబడి నడుచుకోవాలి. కానీ ఇక్కడ మిగతా సమస్యల గురించి, ప్రజా సమస్యల గురించి, వివిధ సమస్యల గురించి ఒక ఎమ్మెల్యే, ఒక ఎంపీ వాటిని పరిష్కరిస్తారు, నిజమైన నాయకుడు అయితే, ప్రజానాయకుడు అయితే. కానీ ఇక్కడ కేవలం ఒక నిరుద్యోగుల గురించి, పట్టభద్రుల గురించి, ఉపాధ్యాయుల గురించి, విద్యార్థుల గురించి, ప్రైవేట్ స్కూళ్ళ గురించి, గవర్నమెంట్ స్కూళ్ళ గురించి, అక్కడ లోపాల గురించి, అక్కడ ఏర్పాటు చేసే వస్తువుల గురించి, వీటన్నిటి గురించి మాట్లాడేది ఇక్కడ మనం ఎన్నుకునే ఈ యొక్క ఎమ్మెల్యే, ఈ యొక్క ఎమ్మెల్సీ ఎలక్షన్ అన్నమాట. కనుక మనం అలాంటప్పుడు రాజకీయం కాకుండా, రాజకీయంగా ఎన్నుకుంటే మిగతా అన్ని సమస్యల గురించి ఆ వ్యక్తి మాట్లాడాల్సి వస్తుంది. కేవలం ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్లో కేవలం నిరుద్యోగుల గురించి, ఈ ఉపాధ్యాయుల గురించి, ఈ యొక్క స్కూల్ గురించి, ఈ ప్రభుత్వ స్కూల్ గురించి, ప్రైవేట్ స్కూల్ గురించి, ఆ ప్రైవేట్ స్కూల్లో, గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఉన్న వస్తువుల గురించి, లేని చేయబోయే వస్తువుల గురించి అన్నిటి గురించి మాట్లాడాలంటే మనకు రాజకీయంగా కాకుండా కేవలం ఒక నిరుద్యోగి అయినటువంటి వ్యక్తిని మనం ఎన్నుకుంటే అతడు మన నిరుద్యోగ సమస్యలు, ఉద్యోగ సమస్యల గురించి ఆ చట్టసభల్లో ఆ ప్రజా గొంతుకై, సారీ, నిరుద్యోగ గొంతుకై మాట్లాడడం జరుగుతుంది. కనుక మనం ఇక్కడ పార్టీ పరంగా కాకుండా, ఇంతకుముందుకు మనం పార్టీ పరంగా చూసాం, మనకు అర్థమైంది. అందుకే అందులో భాగంగానే ఇప్పుడు ఒక కొత్తగా ఒక నూతన ఒరవడిగా మనము ఒక నిరుద్యోగిని ఎన్నుకున్నట్టయితే మన సమస్యలపై పోరాటం చేస్తాడని నా యొక్క భావన.
ఇక్కడ అనుకోవచ్చు, సరే పార్టీ పరంగా ఎవరికి అభిప్రాయాలు వాళ్ళకు ఉంటాయి. అధికార పార్టీలు ఉన్నప్పుడు, అధికార పార్టీ ఉన్నప్పుడు అతనే ఎంతో కొంత చేస్తాడు కదా, ఈ యొక్క నిరుద్యోగి ఏం చేస్తాడని చాలామందికి ఒక డౌట్ రావచ్చు. తప్పులేదు. ఒకవేళ అలా చేస్తారనుకుంటే మనం గతంలో చూసాం, ఇంకా కొంతమందికి ఆ గత ప్రభుత్వం చేయబోవచ్చు కదా, ఈ ప్రభుత్వం చేయొచ్చు కదా అనుకుంటారు. అలాంటప్పుడు అది మీ ఇష్టం అండి. ఓటు ఇక్కడ స్వతంత్రం కాబట్టి అది మీ ఇష్టం. కానీ గతంలో జరిగిన అనుభవాల దృష్ట్యా మనలో ఉన్న ఒక చర్చ ఏంటంటే, ఒక నిరుద్యోగిని ఎన్నుకుంటేనే మనకు న్యాయం జరుగుతుందని అనుకుంటున్నాం. అందులో భాగంగానే ఇటీవల కాలంలో మన యొక్క ఉద్యోగాల కోసం మరియు మన యొక్క ఉపాధి కోసం ఒక వ్యక్తి ముందుకు వచ్చాడండి. అతడే అశోక్ సార్. ఈ అశోక్ సార్ గురించి నాకు పూర్తిగా ఇంతకుముందుకు తెలియదండి. అయితే ఇటీవల కాలంలో అంటే నాకు దాదాపుగా 2004 నుంచి కూడా హైదరాబాద్లో అప్పుడు మేము డిగ్రీ అయిపోయిన తర్వాత ఎస్ఐ కోచింగ్కి వెళ్ళేటప్పుడు అక్కడ హైదరాబాద్లో చాలా చూసాం. ఈ యొక్క ఈ కోచింగ్ అకాడమీలని చాలా చూసాం. అందులో భాగంగా అనుకున్నాం ఈ అశోక్ సార్ యొక్క అకాడమీ కూడా. కానీ సార్ ఒక డిఫరెంట్గా అకాడమీని మెయింటైన్ చేస్తూనే, అకాడమీని చూసుకుంటూనే ఈ యొక్క నిరుద్యోగుల గురించి ముందుకొచ్చి మన కోసం ఆమరణ నిరాహార దీక్ష చేయడం జరిగింది. దాదాపుగా ఒక 5-6 డేస్ ఎబో. ఏ నాయకుడైనా, ఏ ఉద్యమ నాయకుడైనా, ఎవరైనా సరే ఒక దీక్ష చేస్తే అక్కడికి ఎవరు వెళ్ళినా వెళ్ళకున్నా కానీ కనీసం మీడియా వెళ్తుంది. అంటే పత్రికా విలేకరులు కానీ జర్నలిస్ట్ కానీ వెళ్తారు, వెళ్ళి తన యొక్క డిమాండ్స్ ఏదో తెలుసుకుంటారు. కానీ ఇక్కడ అశోక్ సారు ధర్నా చేస్తుంటే, ఆ నిరాహార దీక్ష చేస్తుంటే మీడియాని కూడా అక్కడికి పంపించలేదంటే ఈ అశోక్ సార్ గొప్పతనం ఏందో మనకు అర్థమైంది. అంటే తను మన గురించి ఎంత స్ట్రగుల్ అవుతాడో, ఎంత పోరాటం చేస్తాడో మనకు తెలిసిపోయింది. చివరికి ప్రభుత్వమే దిగొంచి కొన్ని హామీలు కూడా అశోక్ సార్కి చెప్పడం జరిగింది. అందుకోసమే మనం అందరం కూడా నిరుద్యోగులం, పట్టభద్రులము, ఉద్యోగులం అందరం కూడా ఈసారి అశోక్ సార్కి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని ఒక నిరుద్యోగిగా నా యొక్క విన్నపం. ఎవరి ఆలోచన వాళ్ళకు ఉంటాయి. ఎందుకంటే ఒక్క వ్యక్తి ఆలోచన ఇంకో వ్యక్తికి ఉంటుందని కూడా నేను చెప్పగలను, ఉంటుందని కూడా చెప్పలేము. ఎందుకంటే ఎవరి అభిప్రాయం వాళ్ళకు ఉంటుంది. కనుక ఇది విజ్ఞుల యొక్క ఎలక్షన్ కాబట్టి మనం ఆలోచించి ఎన్నుకోవాలని నా యొక్క మనవి. మన యొక్క మొదటి ప్రాధాన్యత ఓటు ఒక నిరుద్యోగ మిమ్మల్ని అర్జిస్తున్నాను. మన యొక్క మొదటి ప్రాధాన్యత ఓటు మన అశోక్ సార్కి. Thank you అండి. Thank you.